ఈ నెల ఇరవైన ప్రపంచ వ్యాప్తంగా విడుదలైన మన్యం ధీరుడు సినిమా ప్రపంచ వ్యాప్తంగా ప్రదర్శించడం, ప్రేక్షకుల ఆదరాభిమానాలు మెండుగా ఉండటంతో చిన్న సినిమాలకు ఇది ఊపిరి పోసినట్టయిందని హీరో నిర్మాత ఆర్వీవి సత్యనారాయణ అన్నారు. సక్సెస్ వేడుకల్లో భాగంగా చిత్ర యూనిట్ మద్దిలపాలెం సిఎంఆర్ ఐనాక్స్ లో సందడి చేస్తుంది. ఈ సందర్భంగా దర్శకుడు నరేష్ మాట్లాడుతూ సినిమా తీసినప్పుడు తాము పడ్డ కష్టమంతా ప్రేక్షకులు చూపిస్తున్న ఈ ఆదరణతో ఉత్తేజాన్ని నింపిందన్నారు. సినిమాను ఇంతగా ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్లకు రుణపడి ఉంటానన్నారు. జబర్దస్త్ అప్పారావు మాట్లాడుతూ ఈ సినిమాలో చక్కని దేశభక్తి పాటల్ని జనరంజకంగా చిత్రీకరించడం పాటు సత్యనారాయణ కూడా స్వయంగా వచ్చాయన్నారు. మాజీ డిప్యూటీ మేయర్ సత్యనారాయణ, జబర్దస్త్ సత్తిపండు రంగారావు తదితరులు పాల్గొన్నారు.
చక్కగా వారం రోజులు మన విశాఖపట్నంలో ప్రజాదరణతో, ప్రేక్షకుల యొక్క అభిమానంతో, ప్రేమాభిమానాలతో చూపించడం జరిగింది. అందరూ చూశారు. మంచి మంచి మన్ననలు, ప్రశంసలతో చాలా కొనియాడారు. అందరికీ కూడా పేరు పేరున నా యొక్క పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సినిమా ముఖ్య ఉద్దేశం నేను ముందే చెప్పాను. సీతారామరాజు గారి యొక్క సినిమాని మళ్ళా పిల్లలకు, యువతరానికి, రాబోయే జనరేషన్స్కి ఇంకొకసారి చూపిద్దామనే ఉద్దేశంతో సూపర్ స్టార్ కృష్ణ గారు చాలా బాగా తీసినను, చాలా సంవత్సరాలు అయిందనే ఉద్దేశంతో మేము తీయడం జరిగింది. ఈ సినిమాని నిర్మి నిర్మించడంలో ఎంతో ప్రయాసలు పడి నన్ను అడుగడుగునా చక్కగా ముందుండి నడిపించినటువంటి మా డక్కల నరేష్ గారు ఈ విషయంలో చాలా కృషి చేసి ఆయన యొక్క మొదటి డైరెక్టర్గా కూడా ఆయన రావడం జరిగింది. నేను కూడా ఫస్ట్ టైం హీరోగా అండ్ నిర్మాతగా ఈ సినిమాలో పాల్పంచుకున్నాను. ఈ సినిమాని మరి మీరందరూ కూడా రాబోయే కాలంలో మీరు టీవీలో చూసి దీన్ని ఆదరిస్తారని నేను మీ అందరికీ కూడా.
వన్ వీక్ హైమా ఐనాక్స్ లాంటి థియేటర్లో సినిమా పడటం అంటే చిన్న విషయం కాదు. Give him a big round of applause to R V V Satyanarayana గారు. ఎందుకంటే చాలా కష్టపడి, చాలా ఇష్టపడి ఈ సినిమాని అన్నింటా తానే, ఇప్పటికే నమోస్తుతే అనే పాట జాతీయ స్థాయిలో అన్ని మాధ్యమాలలో కూడా ఈ పాట అద్భుతమైనటువంటి పాటగా వచ్చింది. గత ముప్పై సంవత్సరాలుగా ఈ పాటని తన హృదయ మందిరంలో పెట్టుకొని ఎవరికైనా ఇవ్వాలి, ఎవరికైనా ఇవ్వాలి అనుకుంటారు ఎవరైనా సరే, కాదు అది ఆర్వీవి సత్యనారాయణ గారి అమృత హస్తాల మీదుగా ఒక చిత్రీకరణ జరిగింది. అలాగే ఆర్వీవి సత్యనారాయణ గారి గురించి చెప్పాలంటే మనం గుర్రపు స్వారీలు అయి ఉన్న ఇందులో మన్యం ధీరుడు సీతారామరాజు గారు చాలా చోట్ల గుర్రాల మీద వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఇవి ఎక్కడా డూపు లేకుండా స్వయంగా ఆయన ఇప్పుడో నేర్చుకున్నటువంటి ఫిజికల్గా మంచి బాడీ కాబట్టి వారు సమర్థవంతంగా చేశారు. ఆర్ట్ డిపార్ట్మెంట్ కూడా సమర్థవంతంగా చేశారు. ఈ సందర్భంగా ఆర్వీవి సత్యనారాయణ గారి సినిమాలు మాకు కూడా ఒక మంచి వేషాలు ఇచ్చి ప్రోత్సహించినందుకు నేను చాలా చాలా ఆనందపడుతున్నాను. ఈ వన్ వీక్లో దర్శకుడుగా డెక్కల నరేష్కి ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం చెప్పొచ్చు. ఎందుకంటే నిర్మాతగా డబ్బులు పెట్టడమే కదా, ఒక అవకాశం ఇవ్వడం గ్రేటు. ఇలాంటి సినిమాని వర్ధమాన దర్శకుడైనటువంటి డెక్కల నరేష్ సమర్థవంతంగా నిర్వహించాడని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ సినిమా అవకాశం రావడం చిన్న విషయం కాదు. ఎంతో రీసెర్చ్ చేస్తే గానీ ఒక నిర్మాత తన మీద నమ్మకంతో సినిమా ఇవ్వరు. కానీ నరేష్ అహర్నిశలు రాత్రింబగలు కష్టపడి what RVV Satyanarayana గారు డైరెక్షన్ ఇచ్చారు, దాని ప్రకారం తూచా తప్పకుండా అతను కూడా ఒక అద్భుతమైనటువంటి సైన్యం ఉంది. అటువంటి సైన్యాన్ని అంటే ఇంక్లూడింగ్ డిఓపి గారి దగ్గర నుంచి ఆ సైన్యం ఎలా పనిచేశారో మా అందరికీ తెలుసు. డెక్కల నరేష్ గారి సినిమా జీవితంలో నాకు మంచి ఎన్ని వంద సినిమాలు తీయొచ్చు, అతను రెండు వందల సినిమాలు తీయొచ్చు, రాజమౌళి గారిలో గొప్ప దర్శకుడు అవ్వచ్చు. కానీ మొదటి ఇచ్చినటువంటి అడుగు, మొదటి సినిమా ఎప్పటికీ మా నరేష్ మర్చిపోరని భావిస్తున్నాను. ఇక ఈ చిత్రంలో ఈ చిత్రం గురించి అహర్నిశలు వరుసకు వియ్యంకులైన వాళ్ళిద్దరు సోదర సోదరులాగా ఉంటారు. మా కోరుకొండ రంగారావు గారు బంగారు కొండలాగా, అతను కూడా రాత్రి పగలు సినిమా గురించి పనిచేసి పనిచేశారు. అలాగే ఇందులో నటించినటువంటి ప్రతి కళాకారుడికి ధన్యవాదాలు. ఎందుకంటే ఈ సినిమా నేను చేశాను, ఈ సినిమా నా సినిమా అని వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క పోస్టర్ వేయించుకున్నారని అన్ని పోస్టర్లో కూడా ఎవరైతే నటించారో వాళ్ళందరూ వేసుకొని ఈ సినిమా గురించి ఎంత పొంగిపోతున్నారో, ఇందుకోసం ఆర్టిస్టుల సినిమా కాబట్టి అమ్మ పద్మావతి గారు, అమ్మ అమ్మ పేరండి పార్వతీదేవి గారు కూడా ఆవిడ ముఖంలో చిన్న చూశాను. మా ఆయన గారు నిర్మించినటువంటి సీతారామరాజు చిత్రం మన సొంత ఊర్లో మన ఐనాక్స్ మన మద్దిలపాలెంలో పడడం చాలా బాగుంది. ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించినందుకు కూడా ఆర్వీవి సత్యనారాయణ గారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పెద్దలు దాడి సత్యనారాయణ గారు, గౌరవనీయ పెద్దలు అందరూ వచ్చి మొదటి నుంచి సంఘీభావాన్ని తెలిపారు. ఇక పాత్రికేయ మిత్రులు ఒకటే చెప్తున్నాను, ఈ సినిమాని మీరు ఎంతవరకు
విశాఖపట్నం వ్యక్తి ఆర్వివి సత్యనారాయణ గారు దేశం కోసం పోరాటం చేసి అమరులైనటువంటి అల్లూరి సీతారామరాజు గారి జీవిత చరిత్రలో కొంత భాగాన్ని మన్యం ధీరుడు అనేటువంటి సినిమాని తెరకెక్కించడం అనేటువంటిది నిజంగా తెలుగు వాళ్ళందరికీ కూడా గర్వకారణం. ఒకప్పుడు సూపర్ స్టార్ కృష్ణ గారు తీశారు, దాని తర్వాత ఈవేళ ఆర్వివి సత్యనారాయణ గారు తీయడం నిజంగా మనందరి అదృష్టం. మరి ఇలాంటి సినిమాని నిర్మించాలని ఆలోచన రావడం, డబ్బు డబ్బు గురించి ఆలోచన చేయకుండా దీంట్లో ఎంత వస్తుంది ఎంత రాదు అనేది కాదు, దేశం కోసం చేసినటువంటి సేవలు ఎంతైతే ఉన్నాయో దాంట్లో ఇది ఒక భాగం. అల్లూరి సీతారామరాజు ఏ విధంగా పోరాటం చేశారు, ఏ ఏ విధంగా వెనుకబడి ఉన్నటువంటి వారికి ఏ విధంగా సహాయపడి దేశ స్వాతంత్రంలో ఆయన ఎంత భాగస్వాములు అయ్యారు అనేటువంటి దాన్ని మన ప్రజలందరికీ తెలియజేయాలి అనేటువంటి దాని దృక్పథంతో ఆర్వివి సత్యనారాయణ గారు తీసుకున్నందుకు ప్రత్యేకంగా తెలుగు ప్రేక్షకులందరి తరపు నుంచి కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదేమైనా మరి ఇలాంటి కొన్ని సినిమాలు అయితే పేరు మనం పేపర్లో కూడా చూ చూడలేని సినిమాలు ఎన్నో రకరకాలైనటువంటి పద్ధతుల్లో వస్తూ ఉంటాయి, దాంట్లో కూడా అవార్డ్స్ వస్తూ ఉంటాయి. అది కాదు, ఇవాళ నేనైతే కోరుకునేది ఆయన ఫ్రీ ఫ్రీ చేసినప్పుడు నేను మాట చెప్పాను వేదిక మీద, ఈ సినిమా ఇటు రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్ర అండ్ తెలంగాణ ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని ఇది విలేజ్ స్థాయిలో ప్రతి ఒక్కరూ కూడా ఈ అల్లూరి సీతారామరాజు తాలూకా జీవిత చరిత్ర, అల్లూరి సీతారామ దేశం కోసం ఏం చేశారనేటువంటి విలేజ్ స్థాయిలో తెలియాలంటే ప్రభుత్వం ఈ సినిమాని అన్ని థియేటర్లోనూ వేసే విధంగా దీనికి సబ్సిడీ ఇచ్చి ఇప్పటికైనా చేసి దీన్ని ఒక అవార్డు స్థాయిలో సినిమా తీసుకెళ్ళేటైతే మా భారతదేశానికి ఒక మంచి సినిమాని అందించిన వ్యక్తిగా మన ఆర్వీవి సత్యనారాయణ గారు మిగులుతారు. ఏదేమైనా ఒక మంచి సినిమాని తీసినటువంటి ఆర్వీవికి మన అందరి కుటుంబ సభ్యుడు అలాంటి ఆర్వీవి సత్యనారాయణ గారు, అదేవిధంగా మన మరి కోరుకొండ రంగారావు గారు, వీళ్ళిద్దరూ ఆ భాగస్వామిలో ఇద్దరు అన్నదమ్ముల్లాగా కలిసి పనిచేసి దీన్ని అందించినందుకు నిజంగా విశాఖపట్నం వాసిగా ఇక్కడ పుట్టి పెరిగిన వ్యక్తిగా నేను ఆయన ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఇలాంటి సినిమాలు ఇంకా తీయాలని, ముఖ్యంగా విశాఖపట్నంలో ఉన్న కళాకారులకు ఆయన అవకాశం కల్పించారు. విశాఖపట్నం ప్రతి ఒక్కరికి కళాకారులకు అవకాశం కల్పించినటువంటి ఆర్వీవి సత్యనారాయణకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే స్ఫూర్తితో ఇంకా మంచి సినిమాలు మీరు తీయాలి. మన విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్ తెలుగు వారి ఖ్యాతిని భారత
సత్యనారాయణ తీసిన మన్యం ధీరుడు సినిమా సూపర్ సక్సెస్ అయింది. చూసిన ప్రతి ప్రేక్షకుడు కూడా సినిమా చాలా బాగుందని చెప్పారు. ఈ రోజుల్లో సినిమా బాగోకపోతే ప్రేక్షకులు రావట్లేదు. కానీ ఈ సినిమా చూసిన ప్రతి ప్రేక్షకుడు ఒక దేశ స్ఫూర్తిని మళ్ళీ దింపారు అని చెప్పి వాళ్ళతో చెప్పారు. ఈ సినిమా ఆల్రెడీ ఇప్పటికే మేము కేంద్ర మంత్రి వీరేంద్ర కుమార్ గారికి ఆయన ఒకటే చెప్పారు, ఈ సినిమాని హిందీ డబ్ చేయమని చెప్పారు. ఈ సినిమా చూసిన తర్వాత చాలా ఇన్స్పిరేషన్ అని చెప్పి వాళ్ళ టీం అందరూ మెచ్చుకున్నారు. సుబ్రహ్మణ్య గారి కోసం హైదరాబాద్ స్పెషల్ షో వేశాం, ఈ స్పెల్ బౌండ్ మూవీ అని చెప్పారు. సో ప్రతి ఒక్క ప్రేక్షకులు ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా చాలా బాగుంది. ఎందుకంటే అల్లూరి సీతారాం సినిమా తీయాలంటే ఒక సాహసం కావాలి. ఇది మన సినిమా ఇండస్ట్రీలో ఏ హీరో కూడా చేయని పాత్ర అల్లూరి సీతారామరాజు. కృష్ణ గారు చేశారు తప్ప స్వర్గీయ నందమూరి చేయాలనుకున్నా చేయలేకపోయారు. మరి అలాంటి పాత్ర నా మిత్రుడు వరించిందంటే నిజంగా అయితే భగవంతుడు ఆశీస్సులు మనం చేస్తాను. మరి ఈ సినిమా ప్రతి ఒక్కరు ఆదరిస్తున్నారు. డెఫినెట్గా సినిమా నెక్స్ట్ మంత్ నామినేషన్స్కి వేయబోతున్నాం. నమోస్తుతి పాటకి డెఫినెట్గా ఈ పాట నేషనల్ అవార్డు వచ్చి మన తెలుగు ఇండస్ట్రీ ఖ్యాత ప్రపంచ తీసుకెళ్తుంది మనం చేస్తున్నాను. డెఫినెట్గా రేపు రాబోయే ఓటీటీ కూడా ప్రజలు ఆదరిస్తారు. ఈ సినిమా ఇప్పటికే బ్రహ్మాండ విజయం సాధించింది. డెఫినెట్గా అందరూ చూడాలని చెప్పి మేము ఇప్పటికే లోకేష్ గారు కూడా కోరాం. ఎందుకంటే ఈ సినిమా మీ ద్వారా విద్యార్థులు తెలియాలి, వాళ్ళు తెలియని చెప్పి వాళ్ళు చూసేలాగా ఈ సినిమాకి ట్యాక్స్ ఫ్రీ ఇస్తే డెఫినెట్గా సినిమా ఇంకా అద్భుతంగా వస్తుంది. ఈ సినిమా డబ్బుల కోసం చేయలే, ప్రజలు చూడాలి, ప్రజలు ఆదరించాలి. అల్లూరి సీతారామరాజు జీవిత చరిత్ర అందరికీ తెలియ ఉద్దేశంతో, ఆయన చేసే మంచిగా తెలియ ఉద్దేశంతో ఈ సినిమా నిర్మించారు. అంటే ఈ సినిమాని డెఫినెట్గా ఆదరిస్తారు, ప్రజలు బ్రహ్మాండ పడతారు. నా మిత్రులకి మరోసారి అభినందన చెప్తూ సెలవు తీసుకున్నాను.